ఎడు సమ ఈరోజు కుంభమేడు సందర్భంగా మేము శివరాత్రి రోజు రాత్రి ప్రతి మంగళవారం ఈ సందర్భంలో ఇక్కడ మంగళమైనటువంటి అమృత స్థానాన్ని చేయడానికి 재미있다 정말 이렇게 새로운 장애물을 만나러 오면 그 authenticity immortally 이렇게 인도상황에 가장 유명한 것은 나� Han committee 낙심이 신� genau 신�ELLE 요 ప్రత్యక్షంగా నదులు నదులు అటువంటి స్థానాల్లో ఇన్ని ఏళ్ళతో అమృత కుటుంభం మనకు కుంభమేళం వచ్చింది కాబట్టి మీకు రావడం జరిగింది నేను అందరికీ కూడా అకస్మాత్తు కుంభమేళానికి రాకపోవడానికి నీళ్ళు కాకపోతే బాధని పడకపోతే ఇంట్లో ఉన్నప్పుడే నేనే స్నానం చేస్తూ ఉండలే గంగా యమున సరస్వతి అని ఇంక అనుకుంటే ఏమంటారో చెప్పాల్సి పని మీరు స్నానం చేస్తే కుటుంబ రేణుల్లో స్నానం చేస్తే భాగ్యం మీకు అడుగుతుంది అందరూ రాలేదు కదా రోగ కర్శన కూడా రాలేదు అకస్మాత్ ఉంకు నీరు స్నానం చేసినప్పుడు కూడా మీరు గంగా యమున సరస్వతి అనుకుంటే చాలు అని స్నానం చేయాలి